Hi friends, welcome to my channel. ఈరోజైతే నేను మీషో నుంచి నెక్స్ అయితే ఆర్డర్ పెట్టానండి. ఆ నెక్స్ ఎలా డిజైన్ చేశాను అన్నది ఈ వీడియోలో అయితే నేను మీకు చూపించేస్తున్నాను. నేనైతే ఇలాగ మీషో నుంచి ఆర్డర్ పెట్టానండి. నెక్స్ ఫోర్ నెక్స్ అయితే ఆర్డర్ పెట్టాను. చాలా నీట్గా వచ్చాయండి. ఒక్కటి బాగాలేదు, మిగతా త్రీ కూడా బాగానే ఉన్నాయి. కొంచెం డ్యామేజ్ ఉంది, అది ప్రాబ్లం లేదు, నేనైతే స్టిచ్చింగ్లో కవర్ అయిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఆ ఫ్యాబ్రిక్ అయితే ప్లెయిన్ ఉంది, నెట్ లాగా ఉంది. సో దానికోసం నేనైతే బ్యాక్ సైడ్ ఒక వైట్ క్లాత్ అనేది వేసుకొని సెట్ చేస్తున్నాను. నా నెక్ అనేది సెట్ అవ్వలేదండి, అంటే ఇది విడ్త్ ఎక్కువ ఉంది. సో నాదైతే విడ్త్ తక్కువ ఉంది. సో దానికోసము నేనైతే ఇలాగ పిన్ పెట్టుకొని అడ్జస్ట్ చేసుకుంటున్నానండి. ఎక్కడ ఎలా ఉంది అన్నది అడ్జస్ట్ చేసుకొని పిన్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పిన్స్ పెట్టుకున్న తర్వాత నాకు నెక్ సెట్ అవ్వలేదు కదండి. సో సెంటర్లోని ఒక్క చిన్నది మనకి ఎంతైతే గ్యాప్ వచ్చిందో అంత నేనైతే టక్ పెడుతున్నాను. చూడండి, మనం డాట్స్ పెడతాం కదా, ఆ విధంగా ఒక డాట్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు నాకు సెట్ అయిపోయింది. సో ఈ రౌండ్ మొత్తం చుట్టేసుకోవడమే, అంటే రౌండ్ మొత్తం ఇలా తిప్పేసుకోవాలి. అప్పుడైతే నెక్ అనేది మనకి లూజు టైటు రాకుండా చూడండి బ్రాడ్ అవ్వదు, నీట్గానే ఉంటుంది. ఒకరు నెక్ బ్రాడ్ పెట్టుకుంటారు, కొంతమంది తక్కువ పెట్టుకుంటారు కదా, వాళ్ళకి ఈ నెక్ అయితే బ్రాడ్ వచ్చింది. దానికోసం నేనైతే ఇలాగ చిన్న టక్ అనేది పెట్టుకున్నాను. ఇలా టక్ పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది కంఫర్ట్గానే ఉంటుందండి. బ్రా అంటే ఇప్పుడు టక్ పెట్టుకున్నాం తర్వాత బ్రాడ్ అయిపోద్ది అనుకోవచ్చు, లేదండి అలాగే ఏం అవ్వదు, మనకి ఫిట్టింగ్గానే ఉంటుంది. చూడండి, ఈ విధంగా అయితే రౌండ్ అయితే తిప్పేసుకున్నాను. సైడ్స్ నుంచి చిన్న చిన్న క్లాత్ ఉంచి రౌండ్ షేప్లో కటింగ్ అయితే చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్నాను కదండి, చిన్న చిన్న టక్ మార్క్స్ ఇస్తున్నాను. టక్ మార్క్స్ ఇవ్వడం వల్ల రౌండ్ అనేది ఈజీగా తిరిగిపోతుంది. చూడండి ఎంత ఈజీగా తిరిగిపోతుందో. నెయిల్స్ ఉంటే ఇలాగ నెయిల్స్తో పెట్టుకోవచ్చు, లేకపోతే ఇక్కడ ఒక స్టిచ్ పెట్టాలి, అక్కడ ఒక స్టిచ్ పెట్టాలి. రెండు స్టిచ్ వేస్ట్, అందంగా కూడా కనబడదు. సింగిల్ స్టిచ్ అయితే నెక్స్కి అందంగా ఉంటుంది. సో దానికోసం నేను నెయిల్స్ తోటి ఇలా ఇలా అంటాను, దానివల్ల నెక్ అనేది ఈజీగా తిరిగిపోతూ ఉంటుంది. చూడండి ఎంత ఈజీగా రౌండ్ షేప్ అన్నది వచ్చేస్తుంది కదండి. ఈ నెక్స్ వేసుకోవడం వల్ల మనకి డ్రెస్ అనేది రెడీమేడ్ లుక్ అయితే వస్తుంది. దానికోసం అయితే నేను ఆర్డర్ పెట్టాను. ఇదైతే సమ్మర్ వేర్ కదండి, మనకి ఈ కాటన్ డ్రెస్ మీద ఇలాగ నెక్ అనేది చాలా అందంగా ఉంది. దానికోసం అయితే నేను బుక్ చేశాను. ఇది మీషోలో అయితే అవైలబుల్ ఉంది. మీకు ఎవరికైనా ఇలాంటి నెక్స్ డిజైన్ చేయాలి అనుకుంటే మీరు మీషో నుంచి అయితే ఆర్డర్ పెట్టుకోవచ్చు. చూడండి, సైడ్ని అయితే ఫోల్డప్ చేసుకొని ఒక స్టిచ్ అనేది ఇచ్చేస్తున్నాను. కిందకైతే స్క్వేరే వచ్చిందండి.
సో డౌన్ చేసి రిటర్న్ తిప్పితే, టర్న్ తిప్పితే స్క్వేర్ షేప్ అన్నది వచ్చేస్తుంది. ఎడ్జెస్ మెయిన్ అండి, ఎడ్జెస్లో మనం కరెక్ట్గా తిప్పుకోవాలి, అప్పుడే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా అయితే అయిపోయింది కదండి. చూడండి, నెక్ అనేది అయిపోయింది. ఇప్పుడైతే నేను డ్రెస్లో అయితే ఎలా వచ్చిందో ఫిట్టింగ్ చూడండి. చూడండి ఎంత నీట్గా వచ్చింది కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe friends. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.